నమస్కారం సంధ్యారెడ్డి గారు.
నమస్తే అండి.
మేడం, నిన్న పెద్ద బస్సు వేసుకొని సీఎం గారు, మీ మంత్రులు, మీ కాంగ్రెస్ పార్టీ మొత్తం మేడిగడ్డ వెళ్ళారు. మేడిగడ్డ వెళ్ళి అంటే నేను ఆ వర్డ్ మాట్లాడకూడదు లేదు, ఏం చేశారు? నార్మల్గానే పత్రికా భాషలోనే లేకపోతే నార్మల్గానే అక్కడికి వెళ్ళి మీరందరూ ఏం చేశారు అని kcr గారు అడుగుతున్నారండి. ఏం చెప్తారు?
ఒకటండి, సరే మీరు మాట్లాడలేరుగా, నేను మాట్లాడతా.
ఉమ్. ఆ, ఆ,
ఎందుకు అంటే kcr గారు శిష్యురాళ్ళమే కాబట్టి మేడిగడ్డ వెళ్ళి ఏం బీక్తారని అడిగిండు.
ఆ, అవును.
ఏం బీక్తారో ఆడికొస్తే చూపిస్తాం.
ఆ,
నీకు వాళ్ళ వాళ్ళ వాళ్ళకు కూడా అదే చెప్తున్నారు.
ఉమ్,
పది సంవత్సరాలు మేడిగడ్డ కాదు, పది సంవత్సరాలు తెలంగాణలో సీఎంగా ఉండి మీరు తెలంగాణ ప్రజలకి ఏం ఉద్ధరించారు అనేది తెలంగాణ ప్రజలకు మీరు సమాధానం చెప్పాలి.
ఉమ్, ఓకే.
మీ గర్వం అనేది, మీ అహంకారం అనేది, మీరు అరవై రోజులు దాదాపుగా ఇవాళ గవర్నమెంట్ వచ్చి ఆ రోజే అరవై రోజులకే మీకు ఇంత అసలు చైన్ పట్టకుండా ఉందండి.
ఉమ్,
వాళ్ళకి పదవులు పోయినాయి అని చెప్పేసి అర్థం కాకుండా ఉంది.
ఉమ్, ఉమ్,
ఈ ముసలోడికి ఏదో కట్టబట్టుకొని పోతాడట, ఆడు చేత కాదట అసెంబ్లీకి రానికే, వీడికి నల్గొండ పోతాడట.
ఆ,
నల్గొండ పోనీకి నువ్వు చేతనవుతుంది, అసెంబ్లీకి రాట.
ఉమ్,
నువ్వు మొగోడివే కదా, నువ్వు నువ్వు సత్యహరిశ్చంద్రునివే కదా, నువ్వు ఎందుకు అసెంబ్లీకి వస్తలేవు, నీకెందుకు రావు నువ్వు?
ఉమ్, ఉమ్, ఉమ్,
అరే రేవంత్ రెడ్డి ముఖం చూడ నీకు ఇష్టం లేదా? ఎందుకు ఇష్టం ఉండదు? నువ్వు రేవంత్ రెడ్డి గారు కాదు, రేవంత్ రెడ్డి గారు ఉన్న సీఎం పదవికి నువ్వు రెస్పెక్ట్ ఇవ్వాలి.
ఉమ్,
తెలంగాణ ప్రజల తరపున ఇలా సీఎం అయ్యిండు. నువ్వు ఎట్లా నువ్వు తెలంగాణ ప్రజలు నువ్వు అవమానిస్తున్నావు, ఎట్లాగ నీకు చిత్తశుద్ధి లేదు, ఎట్లాగ నువ్వు అసెంబ్లీకి రావు. ఇంకా ఎవరో ఆమె ఆమె మాట్లాడుతుంది, అసెంబ్లీకి రావడం ముఖ్యమా ఆ నియోజకవర్గం డెవలప్మెంట్? అసెంబ్లీకి రానప్పుడు దద్దమ్మల్లారా, టిఆర్ఎస్ దద్దమ్మల్లారా, అసెంబ్లీకి రాకపోతే మీకు బడ్జెట్లో మీకు ఎలా బడ్జెట్ ఎలా పెట్టించుకుంటారు, మీ సమస్యలు ఎట్లా పరిష్కరిస్తారు? అసెంబ్లీ అనేది ఒక దేవాలయం లాంటిది.
ఉమ్,
దేవాలయంలో మీరంతా ఒక భక్తులుగా ఇలా తెలంగాణ ప్రజలు మొత్తం చూస్తారు. సిగ్గుండదా మీకు? ఏం మాట్లాడుతున్నారు? ఇలా మేడిగడ్డ కుంగి కుషించిపోతుంటే నిపుణుల చేత ఈరోజు మేము అన్ని వెళ్ళి అక్కడ చూస్తే నిజంగా నువ్వు సత్యచంద్రుడు, నువ్వు అక్కడ ఏం తప్పు జరగలేదు, నువ్వు వచ్చి రావచ్చు కదా.
ఉమ్, ఉమ్,
నువ్వు వెళ్ళేసి మీడియా సోదరులందరూ కూడా వస్తారు, మేము మేము ఉండము, మీ గెలిచిన మీ ఎమ్మెల్యేలను తీసుకొని నువ్వు పోయేసి మీడియా వాళ్ళని తీసుకో, what is what అనేది అక్కడ చూస్తారు కదండి.
ఉమ్, ఉమ్,
మరి అది చూడకుండా నువ్వు నువ్వు ఎక్కడ గీడపడేసి అక్కడ నల్గొండలో ఏం వెతుకుంటావు? నువ్వు పదేళ్ల నుంచి నీళ్ళ కోసం కొట్లాడతావు, అడుక్కుంటుండండి kcr.
ఉమ్,
సిగ్గు లేకుండా ఇరవై తొమ్మిదో రాష్ట్రానికి ఒక సీఎం అయితే చాలా గర్వపడ్డాం.
ఉమ్,
బీఆర్ టిఆర్ఎస్ పార్టీ పెట్టిండు తెలంగాణ కోసం అని చాలా గర్వంగా, ఏ రోజైతే brs పెట్టిండో ఆ రోజే కాలగర్భంలో కలిసిపోయిండు. తెలంగాణ సెంటిమెంట్ ఎక్కడుంది? నువ్వు తెలంగాణ సెంటిమెంట్ ఇంకెక్కడుందని నువ్వు అడుగుతున్నావు.
ఉమ్,
ఇవాళ ఏ ముఖం పెట్టుకొని నల్గొండకు పోయినావు? ఇన్ని రోజులు నీకు నీళ్ళ గురించి నీకు గుర్తు రాలేదా? జగన్తో దోశ చేసినప్పుడు గుర్తు రాలేదా?
ఉమ్,
తెలంగాణ వాదం అనేది గుర్తు రాలేదా? తెలంగాణ ఎంత వాటర్ రావాలని తెలియదా? కేంద్రంతో ఎందుకు గిచ్చికయ్యాలు పెట్టుకుంటావు?
ఉమ్,
మేము పోయి ఇవాళ కేంద్రం దగ్గర పోతే మేము సరెండర్ అవుతావు, నీకు సిగ్గుందా అని అడుగుతున్నా. ఇలా ఇవాళ ఈ వేదిక నుంచి మిమ్మల్ని అడుగుతున్నా, సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నారు.
ఉమ్,
brs ఎప్పుడైనా బీజేపీ పార్టీ కాంగ్రెస్ ఒకటవుతుందా అండి?
మాకు పంచాయతీలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారు ప్రజల కోసము ఎన్నుకోబడ్డ ఒక సీఎం, ప్రజల కోసం ఆయన ఆలోచిస్తున్నాడు, ప్రజల కోసం ఎంత దూరమైనా పోతా అంటున్నాడు.
హ్మ్.
సఖ్యతతోని రాష్ట్ర రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వాలు సఖ్యత లేకపోతే మన ప్రాబ్లమ్స్ ఎట్లా సాల్వ్ అవుతాయండి?
హ్మ్.
అది మీరు అది చూడాలి. కానీ మీకు ఇది ఈరోజు ఇవాళ ఇవాళ రెండు లక్షల కోట్ల అండి ఈ ప్రాజెక్టుకి. ఈ ప్రా ప్రాజెక్టులు అనేది వేరు. డ్యా ఇవాళ మీరు ఈ కట్టడం మేడిగడ్డ ప్రాజెక్ట్ అనేది దాన్ని ఎంత ఇప్పుడు మేము ఎన్నో మా అమాయంలో ఎన్నో కట్టామండి, ఎన్నో డ్యాములు కట్టాము, శ్రీశైలం, నెట్టంపాడు, కోయిల్సాగర్ ఇవన్నీ కట్టాము.
నాగార్జున సాగర్, శ్రీశైలం. హ్మ్. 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 హ్మ్.
ఇలాగే ఉందా? సరే వంద సంవత్సరాల తర్వాత దానికి ఏదో గండి పడిందో లేకపోతే ఏదైనా పర్రే వచ్చిందో ఏదో వచ్చిందంటే దాంట్లో అర్థం ఉంటుంది.
హ్మ్.
నీకు సిగ్గు లేకుండా నువ్వు కడుతుంటే నీడంగా కూలిపోతుంటే చేతులు ఎత్తేసిండు. ఎవడి సొమ్ము ఇది? ఇవాళ నీ కుటుంబం, ఇవాళ కాంట్రాక్టర్లు మాకు తెలియదు అంటుండు, కాంట్రాక్టర్ ఇచ్చినోడు నాకు తెలియదు అంటాడు.
హ్మ్.
అంటే మధ్యలో మేమా, అంటే మేము బేకార్లాగా కనిపిస్తున్నామా నీకు? ఇంకొకసారి నువ్వు మేడిగడ్డది క్లియర్ చేయలేదనుకో అసలు ధర్నా మీరు మీరు బయట ధర్నా కాదు. ఇవాళ అసెంబ్లీలో ఏం మాట్లాడుతున్నారండి వీళ్ళు?
అంటే మీరే కదా! అంటే సీఎం గారు మాట్లాడుతూ ఒక్కొక్కరిని బట్టలు ఊడదీసి కొడతా అన్నందుకు వాళ్ళు
మీరు ఇప్పుడు బట్టలు బట్టలు ఊడ ఊడదీసి కొడతాను మీరు మాట్లాడుతున్నారు కదా.
హ్మ్.
ఒక కేంద్ర మంత్రులను పట్టుకొని రండా రండా అన్నాడు మీ kcr, సిగ్గు లేదా? అప్పుడు ఎందుకు అడగలేదు మీరు?
హుహు. హ్మ్.
అప్పుడు ఎందుకు బైకాట్ చేయలే? మీ లాంగ్వేజ్ ఏంది? మీ భాష ఏంది? తెలంగాణ మాట్లాడు, తెలంగాణ భాష మాట్లాడు, కానీ తెలంగాణ రండా, అరే అవులే, అరే ఇది ఇదా మీరు మాట్లాడే భాష? అంటే మీరు యథా రాజా తదా ప్రజ, మీరు ఎట్లా మాట్లాడతారో మేము అట్లా రెస్పెక్ట్ ఇస్తాము, అంతేగాని మీరు రెస్పెక్ట్ చేయకుండా మేము ఎందుకు ఇస్తామండి? రేవంత్ రెడ్డి గారిని ఎందుకు టార్గెట్ చేసిండ్రు మీరు?
హ్మ్.
ఇలా వాళ్ళు చక్కగా పనిచేస్తున్నారు, అరవై రోజులు అయ్యింది, మీరు వీకలేదు, మేము వీకినాం అరవై రోజులల్లా. ఏం కావాలి?
హ్మ్.
తెలంగాణ ప్రజలు పది సంవత్సరాలు మీకు అవకాశం ఇచ్చిండ్రు, ఇంకా ఏం పీకుదామని చెప్పేసి ప్రజలను పోయి అడక తింటున్నావు నువ్వు. నీ బతుకు అనేది ఇంకొక రెండు మూడు నెలల్లో brs పార్టీ కనుమరుగైపోతుంది.
ఆటో డ్రైవర్‌లందరూ బయట వాళ్ళ జీతాలెంతరన్నారు?
అరే ఏమండి నేను అడుగుతా రాధా గారు, ఆటో డ్రైవర్ కొత్తగా వచ్చిరా ఇలా పదేళ్ళ నుంచి ఆటో డ్రైవర్ లేదు.
ఆ! ఆ
నేను అడుగుతున్న ఆటో డ్రైవర్ల తమ్ములను ఎందుకు ఆదుకోలేదు నువ్వు? గతంలో ఎందుకు ఆదుకోలేదు నువ్వు?
హ్మ్.
ఇలా పదో తరగతి పాస్ అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు లక్ష రూపాయలు రుణాలు వచ్చేది, మీ మొక్కలకి ఏమైనా ఇచ్చిండ్రా? ఆటో డ్రైవర్ అవన్నల్ని ఎందుకు ఆదుకోలే? ఇలా అరే నీకు సిగ్గుండా ఇలా టీఆర్ఎస్ నాయకులను నేను అడుగుతున్నా. గతంలో ఇలా సర్పంచ్ ఎలక్షన్లు సర్పంచ్ వాళ్ళ బిల్లులు అనేది కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేస్తుందా? గతంలో సర్పంచులు వాళ్ళ నిధులు ఎవరు రిలీజ్ చేస్తారండి? వాళ్ళ కోసం సిగ్గు లేకుండా ఈ పిల్ల రామారావు ఏం చెప్తున్నాడు? ఆ సర్పంచ్ నిధులు రాలేదు కదా మేము ధర్నా చేస్తున్నాం. నీకు సిగ్గు శరం ఏమన్నా ఉందా? సర్పంచ్ ఆ నిధులు అనేది ఎవరు ఇవ్వాలా?
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ ఇస్తుందా? అధికారంలో గతంలో అధికారంలో ఇస్తారా? మీ ముఖం మీద మీరు ఆకాశం మీద మీ ముఖం మీద పడితే మీరు చూసుకుంటలేరు.
హ్మ్.
ఇది పరిస్థితి తెలంగాణలో చాలా చక్కగా ఉందని చెప్పి మహిళలు దగ్గర దగ్గర పదహారు కోట్ల మంది మహిళలు ఈ రోజు ఉచిత బస్సు ప్రయాణం వినియోగించుకున్నారు. ఇలా పది లక్షల రూపాయలు రాజీవ్ మనము హెల్త్ విషయంలో కూడా మనం వీళ్ళకి పది లక్షలు అయితే మనం పెంచినాం కదండి.
హ్మ్.
అవును, ఆరోగ్యశ్రీ, అవునండి.
ఆరోగ్యశ్రీలో. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు ఉచిత కరెంటు రెండు వేల యూనిట్ రెండు వందల యూనిట్లు అని చెప్తున్నాం మేము, ఐదు వందల గ్యాస్ సిలిండర్ అంటున్నాము.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకా మేము ఇంకొకటి ఇలా kcr పదే పదే చెప్పుకుంటున్నాడు, ఆ రైతు మేము రైతు బంధు అంటే, అరే రైతు బంధు ఒకటి ఇస్తే అయిపోతుందా? రైతు బంధు మేము ఎకరా వాళ్ళకి ఇచ్చినాం, మూడు ఎకరాల వాళ్ళకి ఇచ్చినాం, విడతలు విడతలకి ఇస్తున్నాం.
హ్మ్.
ఉన్నదంతా నాకిపోయారు మొత్తం. నీ బిడ్డ దోసుకోపోయిండు, నీ కొడుకు దోసుకోపోయాడు, నీ మేనల్లుడు దోసుకోపోయాడు, నీ నీ ఇంకో ఈ అల్లుడు దోసుకోపోయాడు.
హ్మ్.
నీ బిడ్డ పది సంవత్సరాల క్రితం రెండు వేల పద్నాలుగులో నీ బిడ్డ పది పది వేలకి డబుల్ బెడ్రూమ్ ఇట్లా కిరాయికి ఉంది.
హ్మ్. వాచ్.
ఇవాళ ఇరవై ఐదు లక్షల వాచ్ ఎట్లా పెట్టుకుంది?
హ్మ్. హ్మ్.
యాడికెళ్ళి వచ్చింది? రెండు వందల కోట్లు పెట్టి ఇల్లు ఎట్లా కట్టుకుంది?
హ్మ్.
ఇవన్నీ ఎక్కడి నుంచి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? యాదగిరిగుట్ట దగ్గర ఉన్న భూములు ఎక్కడివి నీ బిడ్డకు? మహబూబ్ నగర్ ఎస్వీఎస్ కాలేజ్ దగ్గర ఉన్న భూములు ఎక్కడివి?
హ్మ్.
ఆంధ్రాలో ఆయిల్ తోటలు ఎక్కడివి నీకు?
హ్మ్.
ఇవాళ నువ్వు ఇవాళ డల్లాస్ లో ఏదో దుబాయ్లో కొన్నదంట కదా ఆవిడ, ఏదో వందల కోట్లు పెట్టేదో అక్కడ ఏదో కొనాలి అంటే మామూలు వాళ్ళు కొనరట.
హ్మ్.
నీకు ఎక్కడదమ్మా డైమండ్ రాని ఇయ్యాలా?
హ్మ్.
నీకు సిగ్గు లేకుండా ఇలా మాట్లాడుతున్నావు?
హ్మ్.
మేడిగడ్డ టూరిజం స్పాట్ అని అడుగుతున్నావు, సిగ్గు లేదా? మీ అయ్య కట్టిండు, వాడు కన్ను కనిపిస్తలేవు. తెలంగాణ జాగృతి అని పెట్టి దోసుకొని పోయి మళ్ళీ భారత జాగృతి ఏం బీకుదామని?
హ్మ్.
ఏ తెలంగాణ ప్రజల మహిళలకు ఏమైనా జాగ్రత్త జాగృతం చేసినావా? సిగ్గు లేకుండా మాట్లాడుతారు. బ్రతి మతి భ్రమించిపోయింది. నీ అయ్య నిన్ను నిన్ను రాణిస్తుండా లోపలికి? నువ్వు చేసిన అవినీతి లిక్కర్ రాని నువ్వు మాట్లాడతావు రేవంత్ రెడ్డి గురించి. ఇలా అమ్మ సోనియా, ఇలా ప్రియాంక గాంధీ యువత డిక్లరేషన్ గురించి ఎలక్షన్ల ముందు వచ్చింది, ఆమెను పిలుస్తామంటే రావద్దు, నువ్వు పోతే రాననడానికి నీకేం అర్హత ఉంది? నీకేం రైట్ ఉంది? అది మా ఇష్టం, తెలంగాణ ప్రజలు స్వీకరిస్తారో స్వీకరించడం మాది.
హ్మ్.
ఇలా నువ్వు ఎలా ఇలా వాళ్ళ కాళ్ళ గజ్జ కట్టుకొని ఎలా తమ్ముడు ఇలా అన్న చెల్లెలు ఇలా మొత్తం యావత్ దేశం మొత్తం తిరుగుతున్నారు. నీ ముఖానికి ఉన్నాయి దోసుకోలేక ఎవతన్నా ఆడిది లిక్కర్ లిక్కర్ దందా చేస్తుంది ఎవతన్నా? సిగ్గు అనిపిస్తలేదా నీకు? ఎలా మాకే సిగ్గు అనిపిస్తుంది, ఇంకా నువ్వు మాట్లాడతావు ఎలా ప్రియాంక ప్రియాంక గాంధీ కాలు గోటు కిందకి పనికిరావు నువ్వు, సిగ్గులేదు నీకు?
హ్మ్. హ్మ్.
నీ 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 అన్న ఇలా ఆటోలో తిరుగుతున్నావు, ఆటోలో కష్టాలు ఇన్ని రోజులు పదేళ్ళు కనిపించలే మీకు? ఇలా నువ్వు ఆటోలలో తిరుగుకుంటా అప్పుడేమో హెలికాప్టర్లో తిరుగుతీవి, ఆ నువ్వేమో ఇవాళనేమో ఆటోలలో ఇరవై అరవై రోజులలో ఆటోలు రోడ్డు మీద పడ్డారు.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ ఆటో వాళ్ళకు కూడా చెప్తాం, చూపిస్తామండి, దారి చూపిస్తాము.
హ్మ్.
రేవంత్ రెడ్డి గారు రైతు బిడ్డ, ప్రజల మనిషి. ఇలా ఇలా మంత్రు మంత్రులు కూడా అందరూ వీళ్ళందరూ ప్రజల సమస్యలు తెలిసిన వాళ్ళు. మా గురించి మీరు ఎక్కిరిస్తారా అండి? మాకు రాజకీయం తెలియదట kcr చెప్తున్నాడు, తాతకు దగ్గు నేర్పిస్తున్నాడు ఆయన. ఎన్టీ రామారావు కన్నా గొప్పడు వారా నువ్వు?
హ్మ్.
ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు గారు ఆయన పెట్టిన పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లో పార్టీ అధికారంలోకి వచ్చింది. నీ ముఖానికి పది రోజులు పది సంవత్సరాలు నువ్వు అధికారంలో ఉండి తెలంగాణ ప్రజలకు సీఎం ఉండి ఇవాళ సీఎం అయిపోయి నేను మరి నేను ప్రెస్ మీట్ పెట్టేసి నేను ఇట్లా సరే మీరు ఇచ్చిన తీర్పు నేను గౌరవిస్తున్నా, నేను ప్రతిపక్షంలో ఉంటా, మీకు అండగా ఉంటా, నా అనుభవాన్ని వాడుకొని చెప్పినావు.
హ్మ్. హ్మ్.
నువ్వు పెద్ద మనిషిలాగా పోయి పోయి నడువులు బోర్ల ఒక్కలు పోయి ఇంట్లో పడుతుంది, మళ్ళీ కట్ట పట్టుకొని మళ్ళీ వస్తావు అసెంబ్లీకి.
హ్మ్. హ్మ్.
ఆ ప్రమాణ స్వీకారం చేయగానే అయిపోతుందా నీకు?
వెళ్ళేయాలి మరి.
అయిపోద్దా?
హ్మ్.
ఇదేనా తెలంగాణ ప్రజలు కోరుకుంది? ఇవాళ ఎందుకు వచ్చినావు? రాజ రామ్మ చిలకమ్మ అన్నట్టుగా నువ్వు ఎట్లా వచ్చినావు? మంచిగా రాజ్యసభ సీటు కోసం వచ్చినావు.
హ్మ్.
రాజ్యసభ సీటు నీకు ఎట్లా వస్తుందో చూస్తాం మేము.
హ్మ్.
ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఇవాళ మేము ఒకటే చెప్పామండి, కాంగ్రెస్ పార్టీ అనేది ఎవరిని ఎవరిని బలవంత పెట్టదు, వస్తే కలుపుకొని పోతామన్నాము.
హ్మ్. హ్మ్.
దాన్ని కూడా ఇష్యూ చేస్తున్నారు పబ్లిక్, అది రాజకీయం చేస్తున్నారు. ఇంతకుముందు వస్తున్న వాళ్ళని మీరు తీసుకొని అన్నారు కదా, అంటే మేము బలవంతం చేయట్లేదు. నియోజకవర్గం ప్రజలు వాళ్ళని నమ్మిండ్రు కాబట్టి కాంగ్రెస్ పార్టీతో కలిసి వస్తామని చెప్పారు.
హ్మ్.
మా ఆ వచ్చిన వాళ్ళకి ఏమైనా పదవులు ఇస్తున్నామా? మా దాంట్లోనే వందల వేల మంది ఉన్నామండి. తెలంగాణ కోసం కొట్లాడినోళ్ళు, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ కోసం పది సంవత్సరాలు పనిచేసిన వాళ్ళు మాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నాము. పదవులు మాకు ఇస్తారు, మీకు ఎందుకు ఇస్తారు? అది మీరు అది చూడండి. మీకు మీకు ఇలా brs పార్టీలో దద్దమ్మలు ఎవరు లేడని చెప్పేసి కాంగ్రెస్ నుంచి గెలిచిన సబితా ఇంద్రారెడ్డిని తీసుకొని ఇలా ఎడ్యుకేషనల్ మినిస్టర్ ఇస్తుంది.
కాదు.
దాని పరిస్థితి ఎట్లుందండి ఎడ్యుకేషనల్ మినిస్టర్?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పిచ్చోని చేతిలో రాయనట్టు చదువురానికి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇస్తే ఈ టెన్త్ చదువు ఇంటర్ చదువు పేపర్ లీకేజీలు ఉన్నాయి, ఎన్ని జరిగినాయి తెలియదా?
హ్మ్. హ్మ్.
ఏమన్నా ఏమన్నా పిల్లల ఎక్కడ గవర్నమెంట్ స్కూళ్ళల్లో పిల్లల పరిస్థితి ఏంది? ఎప్పుడైనా సమీక్ష సమావేశాలు పెట్టారా? ఏ ఒక్కరికి నువ్వు మంత్రులకు స్వేచ్ఛ ఇవ్వకపోతుంది, ఏ ఒక్కరికి నువ్వు ఒకరోజు అపాయింట్మెంట్ ఇవ్వకపోతుంది. నువ్వేం మాట్లాడుతున్నావయ్యా? నీతోనా చెప్పించుకున్న దౌర్భాగ్య స్థితిలో మేమున్నాం. నేను ఒకటి అడుగుతున్నా, ఇవాళ నీ బిడ్డ ఏం మాట్లాడు? ప్రియాంక గాంధీ ఎందుకోసం హైదరాబాద్కి అంటదా?
హ్మ్.
ఎలక్షన్లలో వచ్చింది, ప్రమాణం చేసింది, ఇవాళ యువతకు డిక్లరేషన్ మీద చెప్పింది. నీ అన్న కొడుకు ఏ హోదాతోని పోయిండే ఆ రోజు? ఇవాళ భద్రాచలంలో ఎలికామ్ని భద్రాచలంలో రాముల వాళ్ళ తర్వాలు పట్టుకొని నీ అన్న కొడుకు ఏ హోదాలో పోయిండు? నువ్వు దానికి ఆన్సర్ చెప్పు.
హ్మ్. హ్మ్.
సిగ్గుందా అని అడుగుతున్నా. ఇలా kcr పోవాలి, kcr దంపతులు పోవాలి, లేకపోతే ఓ మంత్రి పోవాలి, ఓ డిప్యూటీ సీఎం పోవాలి.
హ్మ్.
ఆడు ఎంత ఉన్నాడు పిల్ల బచ్చగాడు, వాడిని తీసుకొని రాముల వారి తర్వాలకు తీసుకొని పోతావు. సిగ్గులేదు మీకు? మళ్ళీ ఇంకా ఎదురు మాట్లాడుతుంటావు. సిగ్గుండాలి. మీ ఇన్ని తప్పులున్నాయి, తిన్నాయని కక్కుతారు. Wait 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 ఆగాలే.
okay. హ్మ్.
అభివృద్ధి అనేది ఒక్కటే రాధాగారు, అభివృద్ధి అనేది ఎక్కడ ఆపము. వీళ్ళు అవినీతి బయటకు తీస్తాము.
కాదండి. హ్మ్. కాదు, అవినీతి బయటికి కరెక్టే తీస్తారు. మీరు ఆరు గ్యారంటీలు చేయలేదని kcr గారు చాలా బాధతో చెప్తున్నారు. నేను ఆరు గ్యారంటీలు చేయలేదు. ఆ! ఆహ్, వ్యవ- రైతులకు రుణమాఫీ చేస్తారు. మీరు రెండు లక్షలు తెచ్చుకోండి మీ రేవంత్ రెడ్డి గారు చెప్పారని చెప్తున్నారు. అది కూడా ఇవ్వలేదని చాలా బాధపడుతున్నారు. ఇవ్వ చేయొచ్చు కదా మీరు.
ఒకటండి, ఇప్పుడు జీతాలు ఇవ్వకుండా జీతాలు ఇవ్వకుండా మీరు పనిచేస్తారా సార్?
హ్మ్.
ఇప్పుడు రైతన్నలు ఆగుతారు, ఓ నాలుగు రోజులు ఆగుతారు.
హ్మ్. హ్మ్.
సరే, వాళ్ళు అప్పు తెచ్చుకుంటారా ఏం తెచ్చుకుంటారా ఆగుతారు.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ నీకు తిండి లేదు, తిండి లేకపోతే నువ్వు ఈడ పని చేయగలుగుతావా?
హ్మ్. తినక ఉండాలి.
తినడానికైతే శక్తి కావాలి కదా సార్.
కావాలి.
ఆయన ఏమన్నా ఆయన బిడ్డకేమన్నా కట్నం రాసి ఇచ్చిందా రేవంత్ రెడ్డి?
కావాలి. హ్మ్.
ఈయన రైతు బంధు పైసలు అన్ని లేచిపోతే ఇవాళ వచ్చిన తర్వాత ఇవాళ అన్నం కరెక్ట్ తింటేనే రేపు పొద్దున్న లేచి పని చేస్తాం మనం.
హ్మ్.
అలాంటి వాళ్ళకైతే ఇవ్వాలి కదా. రైతన్నలు నాలుగు రోజులు ఆగమని బిలో వన్ ఎకరా ఉన్న వాళ్ళకి వేసారు, త్రీ ఎకర్స్ ఉన్న వాళ్ళకి వేస్తున్నారు, ఇప్పుడు ఆ ఫైవ్ ఎకర్స్ వాళ్ళకు ఉన్న వాళ్ళు వేస్తున్నారు. మీరు కావాలంటే చూసుకోండి. మీరు అబద్ధాలు ఎందుకు మాట్లాడుతున్నారు?
హ్మ్. హ్మ్.
మేము హండ్రెడ్ పర్సెంట్ ఈ మంత్ ఎండింగ్ వరకు ఒకటే చెప్పారు. గతంలో kcr పోయినసారి కూడా మార్చులు వేసాడండి.
హ్మ్.
వీళ్ళేదో పెద్ద పెద్ద ఊ అంటే రైతు బంధు చెప్పుకుంటుండు, ఈయన ఏదో పెద్ద రైతు బంధు.
హ్మ్.
ఇది ఒక్కటి కాదు, మీరు ఇవన్నీ డైవర్ట్ చేయాలి సార్.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ తెలంగాణలో చేసిన అవినీతి డైవర్ట్ కావాలా, దానికి ఏదో ఒకటి చెప్పాలి.
దానికి ఏదో చేయాలి. హ్మ్.
దానికి ఈ మేడిగడ్డది మేము తీసేసరికి మేము ఆల్రెడీ అక్కడ సభ స్టార్ట్ చేశాడు.
హ్మ్.